ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
నమస్తే. మేము తది చాలా సంవత్సరాలు బట్టి వస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఇది భూమిలోంచి పుట్టిన వినాయకుడు అనేది ఇక్కడ మంచి ఫేమస్ అయిన గా చెప్తూ ఉంటారు. సో ఆ విధంగా మేము అవకాశం ఉన్నంత వరకు కూడా మేము వస్తూ ఉంటాము. అనుకున్న కోరికలు నెరవేరుతాయనేది ఇక్కడ నమ్మకం. అదేవిధంగా మేము కూడా నమ్ముతున్నాము. ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మొట్టమొదటిగా మనం విఘ్నేశ్వరుడి నుంచే ప్రారంభిస్తాం కాబట్టి అందువలన ఈ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడానికి కోసం అవకాశం ఉన్నంత వరకు వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తుంటాము.
చాలా thanks అండి.
నమస్తే.
నువ్వు చెప్పమ్మా.
మేము ఇక్కడ ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారైనా విఘ్నేశ్వరుని దర్శించుకుంటాము. ఎందుకంటే ఈ ఆ భూమిలో నుంచి పుట్టిన వినాయకుడు కాబట్టి ఇది ఎంతో ప్రా ప్రాధాన్యత ఇస్తారు. అండ్ దేవుడు అన్ని కోరికలు తీరుస్తారని ఒక నమ్మకం అనేది వల్ల వస్తూ ఉంటాం. అంతే.
చాలా సంతోషం అమ్మా.
శ్రీ స్వామివారు సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఒక చెరువులో కూడా పుట్టబడిందని, ఈ స్వామివారు రెండు వందల సంవత్సరాలు పుట్టబడింది కాబట్టి ఈ స్వామి స్వయంభూ గౌరీశ్వర టెంపుల్ కూడా పక్కనే ఉంది కాబట్టి ఈ స్వామి తల్లి తండ్రి కొడుకు ఒకే చోట ఉండాలనే ఉద్దేశంతో శ్రీ స్వామివారిని అక్కడ తీసుకెళ్లాలనే ప్రయత్నంతో కొంత పూర్వీకులు ఏం చేశారంటే, ఇక్కడ చెరువులో ఒక తొండం, స్వామివారి దగ్గర నుంచి తొండం ఒక పక్కన చెరువులోకి ఉంది. ఆ చెరువులోంచి తొండం తీయటానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చాలామంది కూడా విఫలమై చేయటం వలన ఇంక మనం చేసేది కాదు కాబట్టి శ్రీ స్వామివారు ఏంటంటే ఇక్కడే ఉంచాలనే ఉద్దే ఉద్దేశంతో ఉంచారు. అప్పటి నుంచి కూడా శ్రీ స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి. అయితే రెండు వేల ఒకటిలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ దేవాలయం తీసుకోవడం అయింది. నేను రెండు వేల పదహారు ఈ దేవాదాయ దేవస్థాన కార్యనిర్వహణకు వచ్చి ప్రతిరోజు కూడా భక్తులకి నిత్య పూజ, వార్షిక పూజ మరియు నెల పూజలు అవి చేసి పంచామృతాభిషేకం చేయటం, టికెట్ అయ్యి పెట్టడం జరిగింది. తర్వాత ఈ నేను రెండు వేల పద్దెనిమిదిలో ప్రమోషన్ మీద ఇతర జిల్లాలు వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ ఇదే స్వామి మళ్ళీ ఇక్కడ రప్పించుకున్నారు. నేను రెండు వేల పది పంతొమ్మిదిలో ఇక్కడికి వచ్చాను. వచ్చిన స్థానిక శాసనసభ్యులు సహకారంతో ఈ రెండు రాజగోపురాలు కూడా ప్రణాళికను ఏర్పాటు చేయటం అయింది. దానికి సుమారు అరవై లక్షలు అయింది. భక్తుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ రెండు రాజా రాజగోపురాలు కూడా ఏర్పాటు చేయటం అయింది. అయితే ఇంకా దక్షిణ రాజగోపురం ఒకటి ఏర్పాటు చేయవలసి ఉంది. మాడవీధులు అంటే మన కాణిపాకంలో చుట్టూరు రథం ఎలా తిరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలని శ్రీ ఎమ్మెల్యే గారు దృ దృఢ నిశ్చయంతో ఉన్నారు. దాని చుట్టూరు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా స్వామివారికి ప్రతి భక్తుడు కూడా పదకొండు ప్రదక్షిణలు ఏడు వారాలు చేసినట్టు ప్రతి బుధవారం ఏడు ప్రదక్ష పదకొండు ప్రదక్షిణ చేసినట్టయితే స్వామివారికి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని. సో అతి అతి సుదీర్ఘ ప్రాంతం నుంచి అనగా ఇటు ఈస్టు హైదరాబాద్, నెక్స్ట్ మద్రాసు నుంచి, అమెరికా నుంచి కూడా వచ్చిన భక్తులు వారు నెరవేరుతాయని మళ్ళీ రెండోసారి వచ్చి వాళ్ళు దర్శనం చేసుకుని వారి ద్వారా మాకు తెలియజేసి తెలియటం అయింది. కావున ప్రతి భక్తుడు కూడా దర్శనం చేసుకుని ఏ పదకొండు పదకొండు ప్రదక్షిణ చేయవలసిందిగా మీ ఛానల్ బీబీఎస్ ఛానల్ ద్వారా కోరుతూ మీ యొక్క ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని, ఉభయ రాష్ట్రాల్లో కూడా భారతదేశంలో నెంబర్ వన్ ఛానల్గా ఉండాలని కోరుకుంటూ మీ సాంకేతిక సిబ్బందికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ దేవస్థానం ఈవో గారు మనకి వివరించి బాగా చెప్పారు, ధన్యవాదాలండి. ఈ దేవస్థానం యొక్క చరిత్ర, స్థల పురాణం, ఇక్కడ స్వామివారు వెలిసిన విధానం మనకి అర్చక స్వాములు వివరిస్తారు.
విఘ్నేశ్వరాయ నమః, స్వయంభువే నమః, కార్యసిద్ధి విఘ్నరాజాయ నమః. విఘ్నేశ విధిమార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే.
ఇది స్వయంభూగా వెలిసినటువంటి వినాయకుడు. ఈయన చోడవరంలో ప్రసిద్ధిగాంచినటువంటి గణపతుల్లో, స్వయంభూగా వెలిసిన గణపతుల్లో ఈయన రెండోటువంటి వాడు. ఈయన దగ్గర దగ్గరగా రెండు వందల సంవత్సరాల నాటి చరిత్ర గల వినాయకుడు. ఈయన అప్పట్లో ఇవన్నీ పంట పొలాలు ఉండేటువంటి సమయంలో, రైతులు పంట వేసేటువంటి సమయంలో, దున్ను దున్నుతూ ఉండేటువంటి సమయంలో స్వామివారి పైకప్పు ఏదైతే ఉందో ఒక బండరాయి రూపంలో కనిపించడం జరిగింది. బండరాయే కదా తీసి పడేద్దామని చెప్పి సంకల్పించుకుని తీసేసరికల్లా స్వామివారు తవ్వేసరికల్లా స్వామివారు ఒక అడుగు విగ్రహం మాత్రమే తొండ రూపంలో స్వామివారు ప్రత్యక్షమవడం జరిగింది. రైతులకు ఏం తెలుస్తుందో తెలియదు కాబట్టి రాజుగారిని పిలిపించి అప్పుడు ఈ ఊరికి చోళవరం అని పేరు అనమాట. అంటే చోళరాజు పరిపాలించేటువంటి వాడు కాబట్టి చోళవరం, వాడుకలో అది చోడవరం అయింది. అయితే చోళరాజుని పరిపాలి తీసుకొచ్చి చూపించేసరికల్లా ముక్కోటి దేవతల్లో తొండ ఉండేటువంటిది వినాయకుడు ఒక్కడికే. ఇది ఖచ్చితంగా ఈ యొక్క వినాయకుడి విగ్రహమే, దీన్ని తీసుకుని వెళ్ళి స్వయంభూగా వెలిసినటువంటి ఈశ్వరుడి విగ్రహంలో ప్రతిష్ఠిద్దాము అని చెప్పి సంకల్పించుకుని తవ్వించడం మొదలుపెట్టారు. విగ్రహం అంతే ఉంది కానీ ఆ తొండం మాత్రం భూగర్భ మధ్యలో ఒక అర కిలోమీటర్ దూరంలో బస్టాండ్ వెనక సైడ్ ఉండేటువంటి చెరువుకు అనుసంధానమై ఉంటుంది ఈ యొక్క తొండం. అక్కడి వరకు తవ్వేసరికల్లా తవ్విన వారందరూ చనిపోవడం జరిగింది. అందుచేత ఆ తొండ ఉండడం చేత స్వామివారి యొక్క చెరువు ఏనుగు బోధి అని పిలిచేటువంటి వారు. కాబట్టి తవ్విన వారందరూ చనిపోవడం చేత ఈ తొండాన్ని అక్కడతోటే తవ్విందంతా కప్పెట్టేసి స్వామివారికి ప్రాంగణం కట్టించి గుడి కట్టించడం జరిగింది. ఈయన రెండోటువంటి కార్యసిద్ధి వినాయకుడు. ప్రథమం కాణిపాకంచ ద్వితీయం చోళవరం విఘ్నేశ్వర గౌరీపుత్ర నమోస్తుది అని చెప్పి శాస్త్రంలో ఒక శ్లోకం ఉంది. మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి కాణిపాకంలో ఉండేటువంటి వాడు వరసిద్ధి వినాయకుడు అయితే ఈయన కార్యసిద్ధి వినాయకుడిగా విరాజిల్లుతూ ఉన్నాడు. ఈయన కార్యసిద్ధి వినాయకుడు. మనం ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టుకుని, అయ్యా నాకు నేను తలపెట్టేటువంటి కార్యక్రమాలు ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఏదైనా ఉపాయం ఉంటే చూడవయ్యా, ఎలాగైనా గట్టెక్కించవయ్యా అని కోరుకుని వెళ్తే ఖచ్చితంగా ప్రతిఫలం అనేటువంటిది అనుభవించడం చేత ఆయన పేరు కార్యసిద్ధి వినాయకుడు అనేటువంటిది నామధేయం జరిగిందనమాట. అలాగే మరి ఈ తొండం ఉంది అంటున్నారు, అలాగే మరి యొక్క విగ్రహం ఒక అడుగు విగ్రహం వెలిసింది అంటున్నారు, మరి ఇలా ఉంది మూడు అడుగుల విగ్రహం ఉంది ఏమిటయ్యా అంటే ఇప్పటికీ కూడా స్వామివారు పెరుగుతూ ఉన్నటువంటి విగ్రహం స్వామివారు. అయితే ఈ యొక్క తొండ మార్గం ఎప్పుడైతే చోళవరంలో విశేషమైనగా ఒక పది రోజులు వర్షాలు పడితే ఆ యొక్క చెరువు అనేటువంటిది నిండడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ చెరువు నిండుతుందో అందులో ఉండేటువంటి నీరు ఆ తొండం మార్గంలో వచ్చి గర్భాలయం అంతా నిండిపోవడం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పటికీ తొండం ఉంది అని నిదర్శనం. అలాగే స్వామివారి వినాయక నవరాత్రుల్లో స్వామివారికి వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ యొక్క వెండి తొండము, వెండి కిరీటాలు, వెండి యొక్క చెవులు సరిపోవో అప్పుడు కొత్తవి మార్పిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మూడు కిరీటాలు, మూడు చెవులు, మూడు తొండాలు, మూడు దంతాలు మార్పించడం జరిగిందనమాట. అంటే ఇప్పటికీ తొండం ఉంది, అలాగే స్వామివారు పెరుగుతూ ఉన్న విగ్రహం నిదర్శనం అనమాట. కాబట్టి ఈయన పేరు కార్యసిద్ధి వినాయకుడు. ఈయన చోడవరంలో ఉండేటువంటి వాడు, ప్రసిద్ధిగాంచిన ఐదు స్వయంభూ గణపతుల్లో ఈయన రెండోటువంటి వాడు.
అలాగే ఈ యొక్క చోడవరం యొక్క చరిత్ర ఏమిటయ్యా అంటే స్వయంభూగా ఈశ్వరుడు కొడుకు స్వయంభూగా ఉండడం అనేటువంటి విశేషమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఈయన తిరుపతి కాణిపాకం ఉండి తిర కాణిపాకం అనేటువంటి తిరుపతి దగ్గరగా ఉండడం చేత అభివృద్ధిలోకి వస్తూ ఉంది. ఈ గుడి విశాఖ విశాఖపట్నానికి కూడా కొంచెం దూరం మైల్లో ఉండడం చేత ఇప్పుడు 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 అభివృద్ధిలోకి వస్తూ ఉంది. స్వామివారికి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి నిత్యం అభిషేకము, పంచామృతాభిషేకము, అలాగే మధ్యాహ్నం మహానైవేద్యములు, సాయంత్రం పూట బాలభోగ మహానైవేద్యాలన్నీ జరపడం జరుగుతుంది. శుద్ధ చవితికి బహుళ చవితికి స్వామివారికి ప్రీతిగా లక్ష్మీ గణపతి హోమాలు సామూహికంగా భక్తులు జరిపి జరిపించడం జరుగుతుంది. విశేషంగా స్వామివారు నవరాత్రులు బ్రహ్మోత్సవాల చేత తొమ్మిది రోజులు స్వామివారు ఎంచక్కా స్వ స్వర్ణాభరణాలంకృతుడై అందరికీ దర్శనమిచ్చి ఆయా కోరికలు తీరుస్తూ ఉంటాడనమాట. అది స్వామివారి యొక్క చరిత్ర.
ఇక్కడ భక్తులందరూ వారి వారి కోరికలు తీరుతున్నాయని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అందరూ ఈ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందండి.